అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే showroom Simhadri mobile world, Jangareddygudem.
Travel ticket reservation, నగదు లావాదేవీలు, ఆధార్ మరియు నూతన పాన్ కార్డు, నూతన పాస్పోర్టు ఇలా అన్ని రకాల సర్వీసులకు Bhaskar travels, Pratibha school road, jangareddygudemలో సంప్రదించండి. మైనర్ బాలురకు వాహనాలు ఇచ్చిన తల్లిదండ్రులపై కఠిన చర్యలు తీసుకుంటామని jangareddygudem పోలీసులు హెచ్చరించారు. సిఐ రాజేష్, ఎస్ఐ జ్యోతి బసు ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో ఏకకాలంలో వాహనాలు చెకింగ్ చేపట్టారు. ఈ సందర్భంగా ద్విచక్ర వాహనాలు నడుపుతున్న కొందరు మైనర్ బాలులను గుర్తించి వారి వాహనాలను పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చారు. అనంతరం డీఎస్పీ రవిచంద్ర ఆధ్వర్యంలో తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. మైనర్ బాలురు అతివేగంగా డ్రైవింగ్ చేసి ప్రమాదాలు చేస్తే భవిష్యత్తు నాశనం అవుతుందని హెచ్చరించారు.
ఈరోజు మనకి jangareddygudem టౌన్లో ఈ లైసెన్స్ లేనటువంటి మైనర్లు ఈ డ్రైవింగ్ల మీద స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది, సీజ్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఆ తల్లిదండ్రులను పిలిపించి మైనర్లకు బళ్ళు ఇవ్వటానికి వీల్లేదని చెప్పేసి వాళ్ళందరూ కూడా కౌన్సిలింగ్ చేసి హెచ్చరిక చేయడం జరిగింది. ఈ సందర్భంగా jangareddygudem డివిజన్ పరిధిలోని ప్రజలందరికీ కూడా తెలియపరిచేది ఏంటంటే, ప్రస్తుతం ఉన్నటువంటి చట్టాలు కఠినతరం అవుతూ ఉన్నాయి. మోటారు వాహనాల చట్టం కూడా కఠినతరం అవుతూ ఉంది. గతంలో ఉన్నటువంటి పెనాల్టీలు అన్నీ కూడా ఎన్హాన్స్ అవుతూ ఉన్నాయి. అందరూ కూడా అది గమనించుకోండి. గతంలో వంద నుంచి ఐదు వందల వరకు ఉన్నటువంటి పెనాల్టీలు ప్రస్తుతం ఐదు వందల ఐదు వేల నుంచి పదివేలు అంతకంటే ఎక్కువగా కూడా ఉన్నాయి. కాబట్టి ఏ విధమైనటువంటి పొరపాట్లు లేకుండా మన వాహనాన్ని ఉంచుకోవాలి. రోడ్ల మీద మనం ప్రయాణం చేసేటప్పుడు కూడా మన దగ్గర పొరపాట్లు లేకుండా ఎక్కడ కూడా పెనాల్టీలు వేసేదానికి అవకాశం లేని విధంగా మనం ఉన్నట్లయితే మనకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా మన గమ్యం చేరుకోగలుగుతాం. అలా కాకుండా మనకు లైసెన్స్ లేకుండా ట్రిపుల్ రైడింగ్ తోటి లేదా సైలెన్సర్లు మార్చుకొని లేదా నంబర్ ప్లేట్లు సక్రమంగా లేకుండా ఇలా కనుక మనం వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మన పోలీసు వారు ఆపుతారు, మీ బళ్ళు సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా దారిలో ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని ప్రజానీకం అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఈ జాగ్రత్తలు తీసుకొని ఎవరు కూడా లైసెన్స్ లేని మైనర్లకి ఈ వాహనాలు ఇవ్వద్దని చెప్పి పోలీసు వారి విజ్ఞప్తి అండి. Thank you.
Sir, బళ్ళు మీద పోలవరం తాలూకా.
బాట్ ఫ్రంట్కి.
బండి నంబర్ ప్లేటు ఉండవలసిన దాని మీద తప్ప వాళ్ళకి ఏదన్నా ఇంట్రెస్ట్ ఉంటే బండి మీద ఏ పేర్లన్నా మిగతా ప్రదేశాల్లో రాసుకోవాల్సి తప్పితే బండి మీద ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి నంబర్ ప్లేటుకి సంబంధించి ఆ స్పెసిఫికేషన్స్లో ఆ నంబర్ మాత్రమే ఉండాలి. ఆ నంబర్ కాకుండా చెప్పినటువంటి స్పెసిఫికేషన్ రంగులో మాత్రమే నంబర్ ప్లేట్ ఉండాలి. అవి కనిపించకుండా వాటి మీద వేరే వేరే సింబల్స్, పార్టీ గుర్తులు, నాయకుల బొమ్మలు ఇవన్నీ వేస్తామంటే అది కూడా నేరం అండి. అట్లా ఉండటానికి వీల్లేదు.